బెల్లంపల్లి నిరుపేదల ఇంటి కలను నిజం చేస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వం పదమూడవ వార్డు మాజీ కౌన్సిలర్ బండి ప్రభాకర్ రిపీట్ బెల్లంపల్లి నిరుపేదల ఇంటి కలను నిజం చేస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వం పదమూడవ వార్డు మాజీ కౌన్సిలర్ బండి ప్రభాకర్ వల్లనే మాకు న్యాయం జరిగిందని లబ్ధిదారులు ఆనందం. ఎన్నో ఏళ్లుగా ఎదురు చూస్తున్న నిరుపేదల ఇంటి కలను ప్రజా ప్రభుత్వం సాకారం చేస్తుందని లబ్ధిదారులు పేర్కొన్నారు. బెల్లంపల్లి పట్టణం పదమూడవ వార్డులో లబ్ధిదారులకు మంజూరైన ఇందిరమ్మ ఇంటి నిర్మాణానికి ముగ్గులు పోసి శంకుస్థాపన పనులు చేపట్టారు. రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చాక నిరుపేదల ఆనందంతో ఉన్నారన్నారు. రాష్ట్ర ప్రభుత్వ పేదలకు ఎన్నో పథకాలు అమలు చేస్తుందని నాయకులు బండి ప్రభాకర్ తెలిపారు.
తరఫు నుండి మా కౌన్సిలర్ గారు అన్ని పనులు సక్రమంగా చేస్తున్నారు. ఆయన ఆయనతో అయిన అయినంత వరకు చేస్తున్నారు. కొన్ని ఇంకా కావాల్సినవి ఉన్నాయి, వాటి కోసం ఆయన కొంచెం ముందు అడుగేయాలని మా అభిప్రాయం. మేము.
కూర్చోకుండా పేదల కోసం, పేదలు నాకు ప్రాణం అనుకుంటూ తాను ముందుపడి అందరికంటే ముందు బెల్లంపల్లి మున్సిపాలిటీలో ముందుగా ఇక్కడ పదమూడవ వార్డుకు ఇల్లు రప్పించింది అతనే. తాను సహకారం చేసుకుంటూ మా పెద్ద పేదలకు ఇంకా ఇల్లు ఇస్తారని, రాని వాళ్ళకు కూడా బాధపడకండి, నేనున్నానని హామీ ఇస్తూ హామీ ఇచ్చి మీ తప్పకుండా రెండో విడతలో మీకు ఇల్లు ఇప్పిస్తానని కోరడం జరిగింది. అతను మాట ఇవ్వడం జరిగింది. కాకపోతే ఒకటి ఏంటంటే ఇక్కడ తాను చేసిన పనులు కూడా చాలా అభివృద్ధి పనులు కూడా ఉన్నాయి. బోర్లు వేశాడు, సీసీ రోడ్లు వేశాడు, కరెంటు ఏక్షన్ కరెంటు ఏ క్షణమైనా కూడా ఏదైనా ఏదైనా ప్రాబ్లం ఉన్నదంటే తన అనుచరులతో, తాను రాకపోయినా అనుచరులతో ఒక ఫోన్ చేస్తే తన అనుచరులతో పనిచేయడం జరిగింది. ఇంత ఇంతకన్నా ముందు ఏ కౌన్సిలర్ ఇలా మాకు పనులు చేయలేదు. దయచేసి ఎవరేం మరో రకంగా అనుకోకూడదు. మాకు అభివృద్ధి పనులు చేశాడు కాబట్టి డైరెక్ట్ చెప్తున్నాము. తనకు ధైర్యం ఉంది, చేసేంత శక్తి ఉంది. తను తన వెనుక మేమున్నాం. అన్న ప్రభాకర్ అన్న, నువ్వు ముందుండు, మేము వెనుకుంటాం. ఈ రోజున డేగా ప్రసాద్కు ముగ్గుపోయడం జరిగింది. ఇల్లు మొదటి ఇల్లు ప్రారంభించడం జరిగింది గంగారాం మొదటి లైన్లో. ఇంకా ముందు ఇంకా ముందు కూడా అభివృద్ధి కార్యక్రమాలు చేసే చేస్తారు, చేయాలని కూడా కోరుకుంటున్నాం. తన కుటుంబం కూడా.